హలో అండి, welcome back to our channel colours of life. ఈరోజు CBR Kanchipuram Saroor నగర్లో అయితే ఉన్నాను. మీకు తెలిసిందే కదా, ప్రతి ఆదివారం కూడా ఈ సిబిఆర్లో మనం చూపించే చీరల కోసం మీరందరూ వెయిట్ చేస్తూ ఉంటారు. సో ప్రతి వారం కొత్త కలెక్షన్ వస్తూనే ఉంటుందండి. సీజన్తో అన్ సీజన్తో అసలు సంబంధమే లేదు. అండ్ ప్రత్యేకంగా ఇప్పుడైతే వెడ్డింగ్ సీజన్, అంతేకాకుండా మనకి Women's day special కూడా, అంటే స్పెషల్ కలెక్షన్ కూడా ఈ వీడియోలో ఉండబోతోంది. అండ్ స్పెషల్ గివ్ అవేస్ కూడా ఇస్తారంట ఈసారి. ఒకసారి డీటెయిల్స్ కనుక్కుందాం పదండి. హలో అండి.
Hi madam.
Sir, special collection అన్నారు, దాంతోపాటు గివ్ అవే కూడా ఉంటుంది అని చెప్తున్నారు.
గివ్ అవే కూడా 3 మెంబర్స్కి అయితే ఇస్తున్నాము, చాలా స్పెషల్గా.
3 మెంబర్స్
అది కూడా Women's day special అనమాట.
అది.
అదే కాకుండా డిజైన్ అయితే చాలా కొత్త డిజైన్స్ వచ్చినాయి, కలెక్షన్ కూడా చాలా అంటే చాలా వచ్చింది. ఇదంతా చూసారు, ఈ కలెక్షన్ అంతా కూడా ఇప్పుడు ఈ సండే కోసం వచ్చింది. ఇంకా చాలా బాక్సులు ఉన్నాయి చూడండి, గోల్డెన్ శారీస్లో ఉన్నాయి.
ఈ గోల్డెన్ చీరలు అయితే ఫుల్.
చాలా అంటే చాలా స్టాక్ వచ్చింది. ఇవన్నీ వెరైటీస్ ఒకసారి మీకు అన్నీ చూపిస్తాను చూడండి.
ఓకే,
ఇవన్నీ కూడా మనకి 1600 నుంచి స్టార్ట్ అయినాయి కూడా.
1600 నుంచి స్టార్ట్ అయిపోతాయి. సో ఈసారి ముగ్గురికి గివ్ అవేస్ ఉండబోతున్నాయి. మనకి గోల్డెన్ చీరలే ఇస్తామని చెప్పినట్టున్నారు అవి.
గోల్డెన్ శారీస్ ఇస్తాం. ఇది చూడండి, మనకి 1600లోనే స్పెషల్ శారీస్ వచ్చినాయి చూడండి. ఇలా కలర్ కాంబినేషన్స్ ఇవన్నీ కూడా మనకి మీడియం బార్డర్స్లో వచ్చినాయి అనమాట.
ఆహా,
ఇలా కలర్స్ డిజైన్స్ చాలా బాగుంటాయి.
కలర్ చూడండి ఎంత బాగుందో.
ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 1600 ఇస్తున్నాం.
జస్ట్ 1600 రూపీస్ అండి.
ఓన్లీ 1600 ఇస్తున్నాము. మన CBR సిల్క్లో Women's day స్పెషల్గా ముగ్గురికి అయితే గివ్ అవే అయితే ఇస్తున్నాము ఈ సండే స్పెషల్గా. ఇది చూడండి, మనకి ఓన్లీ 1600లో, అది కూడా ఫ్రీ షిప్పింగ్తో. సింగిల్ శారీ తీసుకున్నా సరే మన దగ్గర ఫ్రీ షిప్పింగ్ అన్నది కంపల్సరీ ఉంటుంది.
Free shipping.
CBR అంటేనే పట్టు శారీస్. దానికోసం చూడండి ఎంత కలెక్షన్ ఉందో. ఓన్లీ 1600లో ఎంత కలెక్షన్ వచ్చింది చూడండి. చాలా అంటే చాలా వచ్చింది మనకి. మనకి ఎవ్రీ సండే పట్టు శారీస్ చాలా వస్తాయి. ఈ సండే ఇంకా ఎక్కువ వచ్చినాయి మనకి. కలెక్షన్ కూడా చాలా బాగా వచ్చినాయి. మన టిష్యూలో వచ్చినాయి, గోల్డెన్లో వచ్చినాయి, అలాగే బ్రైడల్లో కూడా చాలా వెరైటీస్ వచ్చినాయి. మీకు అవి కూడా చూపిస్తాను చూడండి. ఇవైతే మనకి ఓన్లీ 1600లో, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. మనం సింగిల్ శారీ తీసుకున్నా సరే ఫ్రీ షిప్పింగ్.
Free shipping.
ఇలా ఇవే కాకుండా మన దగ్గర ఇంకా లైట్ వెయిట్ పట్లు, గద్వాల పట్లు అన్నిటిలో కూడా స్పెషల్ ఆఫర్లో కూడా ఉన్నాయి. బ్రైడల్ కలెక్షన్ అయితే మనకి చాలా స్పెషల్. ఎందుకంటే మన CBR అంటేనే ఓన్ వివర్స్, పట్టు చీరలు అంటేనే CBR అలా అనమాట. మగ్గం ధరలకే పట్టు చీరలు ఇస్తాం. ఇవైతే మనకి every Sunday స్పెషల్గా ఇస్తాం.
So
మనకి ఈ సండే ఏంటంటే Women's day స్పెషల్గా చాలా స్పెషల్గా కొత్త వెరైటీస్ వచ్చినాయి. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 1600లో.
కలర్స్ అయితే చూసుకోండి, చాలా అంటే చాలా ఉన్నాయి.
రెడ్ కలర్ అండి, ఎంత బాగుందో చీర.
ఇలా
అంటే అంత తక్కువ ప్రైస్లో కూడా మంచి కలర్స్, మంచి క్వాలిటీ తీసుకురావడం అండి.
మెయిన్ CBR అంటేనే ఓన్ వీవర్స్ కాబట్టి స్పెషల్గా చేస్తాం.
చాలామంది
మనం దగ్గరుండి కలర్స్ అంతా చూసుకొని, ఈ రేసం జరీ అన్నీ చూసుకొని, డిజైన్స్ మనకి బ్రైడల్లో వచ్చే డిజైన్స్ మనకి బడ్జెట్ ధరల్లో ఇవ్వాలని చెప్పేసి స్పెషల్గా చేస్తాం ఇవన్నీ కూడా.
చేయిస్తారు. సరే, రెడ్ స్పెషల్ చాలా తీసుకొచ్చారు చూడండి. అంటే తక్కువ ప్రైస్లో రెడ్ అండ్ గ్రీన్ కావాలి అనుకున్న వాళ్ళకైతే చాలా బెస్ట్ ఆఫర్.
చూడండి ఎంత కలెక్షన్ వచ్చిందో. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 1600లోనే ఇస్తున్నాం. ఇలా కలెక్షన్ అయితే మాత్రం చాలా ఉంది.
సో వీడియో మొత్తం చూడండి, మీకు నచ్చితే కామెంట్ చేయండి. సో 3 గివ్ అవేస్ ఉన్నాయి ఈసారి, దానికోసం ఛానల్స్ మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సి ఉంటుంది.
ఇలా చూసారా, ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 1600లోనే.
ఓకే,
చూడండి మనకి ఇంకా స్పెషల్ శారీస్ వచ్చినాయి, గోల్డెన్ శారీస్ అన్నీ కూడా. ఇవన్నీ కూడా చాలా స్పెషల్ రేట్లు ఇస్తున్నాం, లైట్ వెయిట్లో. అది కూడా చెప్తున్నాం కదా మీకు ఉమెన్స్ డే స్పెషల్గా కొత్త వెరైటీస్ ఇస్తానని. అలాగే మనకి గివ్ అవే ఇచ్చే శారీస్ కూడా చూపించాను.
ఈ చీరలే అండి, ఎంత మంచి చీరలు,
ఇవే చీరలు చూడండి, ఎలాంటి చీరలు ఇస్తున్నాను. యాక్చువల్గా అయితే ఇవన్నీ కూడా మనకి 4000 ఆ రేంజ్లో శారీస్. ఇవన్నీ కూడా స్పెషల్గా ఉమెన్స్ డే స్పెషల్గా ఓన్లీ 1700కే ఇస్తున్నాను. ఓన్లీ 1700లో.
1700 రూపీస్. అంటే ఇక్కడ 1700, బయట అలా ఉండదు.
బయట అయితే మనకి 4000. మనకి ఉమెన్స్ డే స్పెషల్, అందులోకి CBR అంటే సండే స్పెషల్, దానికోసం స్పెషల్ పట్టు చీరలు స్పెషల్ ఆఫర్లో, అది కూడా మనకి ఉమెన్స్ డే స్పెషల్ కాబట్టి స్పెషల్గా ఇస్తున్నాం ఇవన్నీ కూడా ఓన్లీ 1700లో, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. చూడండి డిజైన్స్ చాలా ఉంటాయి ఇందులో, సేమ్ కలర్లోనే డిజైన్స్ ఎక్కువ వస్తాయి అనమాట. ఈ ఆల్ ఓవర్లో స్మాల్ డిజైన్స్, ఇలా బిగ్ డిజైన్ కూడా ఉంది. ఇలా డిజైన్స్ చాలా ఉంటాయి. డైరెక్ట్ స్టోర్కి వచ్చేయచ్చు, లేదా ఆన్లైన్లో కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. శారీస్ అన్నీ కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. సింగిల్ శారీ అయినా సరే మన దగ్గర ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మరి కలర్స్ అన్నీ కూడా స్పెషల్గా ఉన్నాయి. ఆ బార్డర్ చూడండి, బార్డర్ కానీ బాడీ డిజైన్ కానీ చాలా స్పెషల్గా వచ్చింది. శారీస్ అయితే చాలా ఉన్నాయి ఇందులో, మీకు దగ్గర దగ్గర 100 పీసెస్ అయితే ఉన్నాయి. స్పెషల్గా తెప్పించాం అనమాట ఇవన్నీ కూడా. ఓన్లీ 1700 రూపీస్ ఈ సండే స్పెషల్ ఆఫర్లో, ఓన్లీ 1700.
చూసారు కదా, 1700 rupees only.
చూడండి ఎన్ని సారీస్ ఉన్నాయో చూసారా, ఇవన్నీ కూడా 1700లోనే. ఇలా ఇందులో మనకి స్మాల్ డిజైన్లో ఉన్నాయి, కొంచెం బిగ్ డిజైన్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి 1700లోనే ఇస్తున్నాం.
సో నెక్స్ట్ వెరైటీ చూద్దామండి.
చూడండి మనకి అన్నీ కూడా మనకి గోల్డెన్ జరీలో వచ్చేసి రేసం పట్టులో వస్తుంది. ఇలా మంచి కాంట్రాస్ట్ కాంబినేషన్లో వస్తాయి ఇవన్నీ కూడా. ఇలా చూడండి ఫుల్ కాంట్రాస్ట్లో అనమాట. ఎక్కువ బ్రైట్ కలర్స్ వచ్చినాయి ఇందులో.
ఇలా చూడాలి,
మంచి కాంట్రాస్ట్ బార్డర్స్ అండి,
ఫుల్ కాంట్రాస్ట్ మీడియం బార్డర్స్
చాలా గ్రాండ్గా ఉన్నాయి.
అన్నీ కూడా ప్యూర్ కంచి పట్టులాగా మనకి అన్నీ కూడా స్పెషల్ బార్డర్స్, ఫుల్ కాంట్రాస్ట్ అనమాట. ఇలాగ ఆఫ్ వైట్ చూసారా, ఆఫ్ వైట్లో వచ్చినాయి. ఎందుకంటే ఇప్పుడు మనకి పెళ్ళిళ్ళ సీజన్ ఉంది కాబట్టి తలంబ్రాల చీరలు చాలా వచ్చినాయి. ఆఫ్ వైట్లో స్పెషల్గా ఉన్నాయి మన దగ్గర ఇప్పుడు. చూడండి ఇలా కలర్ కాంబినేషన్స్ అయితే అన్నీ బాగుంటాయి మీకు. Full bright combinations, pink and blue combination, ఇలా yellow green combination, off white green combination, అలా అవన్నీ కూడా ఏంటంటే మనకి బ్రైట్ కలర్స్ అనమాట. యాక్చువల్గా అయితే ఇవన్నీ కూడా మనకి 5000, 5500 ఆ రేంజ్లో ఉన్నాయి సారీస్ అన్నీ కూడా. మన CBRలో స్పెషల్ ఆఫర్లో 2200లో ఇస్తున్నాం ఇవన్నీ కూడా. 200
2200 అండి.
అంత స్పెషల్ ఆఫర్ అనమాట. మీరు మార్కెట్లో ఎక్కడ చూసినా కూడా ఈ రేటుకి దొరకదు. ఎందుకంటే మన CBR అంటే ఓన్ వివర్స్, దానికోసం స్పెషల్గా ఎవ్రీ సండే కూడా మనం చాలా స్పెషల్గా ఇస్తాం. కలర్ కాంబినేషన్స్ అన్నీ చూసుకోవచ్చు మీరు, అంత బ్రైట్గా ఉన్నాయి సారీస్ అన్నీ కూడా. 2200కే మనకి మంచి పట్టు చీర ఇచ్చేస్తున్నాం. అలా కలెక్షన్ అయితే మాత్రం చాలా అంటే చాలా వచ్చినాయి. ఇదే కాదు మనకి సండే అయితే కంపల్సరీ చూసుకోండి. మంచి కామెంట్స్ పెట్టిన వాళ్ళకి ముగ్గురికి అయితే గివ్ అవే అయితే ఇస్తున్నాం మనం.
అది
అది కూడా గోల్డెన్ శారీస్లో ఇస్తున్నాం. చూడండి ఇవన్నీ అయితే మాత్రం మనకి 2200కి స్పెషల్ కలెక్షన్ ఇస్తున్నాం. స్పెషల్ డిజైన్స్, ప్రతి డిజైన్లో కూడా కలర్స్ ఉన్నాయి. ఇలా ఈ ఆఫ్ వైట్ శారీ చూసారా ఎంత బాగుందో, మంచి రెడ్ కాంబినేషన్, చాలా అంటే చాలా స్పెషల్గా ఉన్నాయి. ఇలా ఇవన్నీ కూడా 2200లో ఇస్తున్నాం. అది కూడా Free Shipping. మన CBR అంటేనే ఫ్రీ షిప్పింగ్లో ఉంటాయి. ఎవ్రీ సండే కూడా మన దగ్గర స్పెషల్ పట్టు శారీస్ ఉంటాయి. ఇవైతే మాత్రం చాలా స్పెషల్గా వచ్చినాయి. అది కూడా మన ఉమెన్స్ డే స్పెషల్గా చాలా మంచి కలెక్షన్ వచ్చిందనమాట.
చూసారా అసలు కాంబినేషన్స్ చూడండి, ట్రెండింగ్ కాంబినేషన్స్ అండి అసలు.
చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా మనకి 2200లో చాలా స్పెషల్గా లైట్ వెయిట్లో టిష్యూ శారీస్ వచ్చినాయి.
సూపర్.
అది కూడా మనకి చూడండి మంచి కాంట్రాస్ట్ కాంబినేషన్లో ఫేస్టల్ షేడ్స్ అన్నీ కూడా
ప్యూరా అండి ఇవి?
ప్యూర్ లాగే ఉంటాయి. ప్యూర్ కాదు, ప్యూర్ లాగే ఉంటాయి. ఎందుకంటే మన CBR special అదే ఓన్ వేర్స్ కాబట్టి చాలా స్పెషల్గా చేయించాం. క్లాత్ చూడండి ఎంత లైట్ వెయిట్ ఉందో మీకు.
రోజు ఇన్ని చీరలు చూస్తుంటాను, నాకే ప్యూర్ లాగా అనిపించింది.
చూడండి ఎంత లైట్ వెయిట్ ఉంది సారీ చూడండి మీకు. చాలా అంటే చాలా లైట్ వెయిట్, 1 మీటర్ పళ్ళుతో ఉంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా టిష్యూ ప్లేన్ వస్తుంది. చాలా అంటే చాలా ఎంత స్మూత్గా ఉందో సారీ. మంచి కలర్ కాంబినేషన్స్ చాలా అంటే చాలా బాగున్నాయి.
కలర్ కూడా చాలా బాగుంది.
7000, 8000 ఆ రేంజ్లో ఉంటున్నాయి మార్కెట్లో ఎక్కడ చూసినా కూడా. మన దగ్గర చాలా స్పెషల్గా ఇస్తాం. మగ్గం ధరలకే ఎవరి సండే ఇవ్వాలి. అందులోకి ఈ సండే మనకి ముందుగా ఉమెన్స్ డే ఉంది కాబట్టి సండే కొంచెం స్పెషల్గా ఇస్తున్నాం. ఇలా చూడండి ఈ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో.
ఇవన్నీ కూడా చాలా లైట్ వెయిట్లో వస్తాయి సారీస్ అన్నీ కూడా. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. బా, ఇవన్నీ కూడా మనకి ఈ సండే చాలా స్పెషల్గా 2300లో ఇచ్చేస్తున్నాం.
2300.
300. చూడండి ఎంత మంచి కలెక్షన్ ఇస్తున్నాను. కలర్ కాంబినేషన్ చూడండి, చాలా ఎక్సలెంట్ ఉన్నాయి సారీస్ అన్నీ కూడా. 2300లో ఇంత మంచి కలెక్షన్. ఇంకా సిబిఆర్లోనే మనకి ఎవ్రీ సండే పట్టు సారీస్ చాలా స్పెషల్గా ఇవ్వాలంటే ఓన్లీ సిబిఆర్లోనే ఉంటుంది. ఇలా ఈ కాంబినేషన్ చూడండి ఎంత బాగుంది, చాలా ఎక్సలెంట్ ఉంది ఇవన్నీ కూడా. బా, 2300కి మంచి పట్టు సారీ ఇస్తున్నాం, అది కూడా లైట్ వెయిట్లో. కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. ఇలా ఇలా చూసుకోండి. అంటే అన్ని సారీస్ చూపిస్తలేదు మన వీడియోలో, చాలా ఉన్నాయి ఇందులో కూడా. కొన్ని అయితే మనకు వీడియోలో చూపిస్తున్నా. ఇలా చూడండి, ఇలా 2300లో సారీ ఇస్తున్నాం, ప్లస్ ఫ్రీ షిప్పింగ్లో కూడా ఇస్తున్నాం. సండే మనకి మ్యాక్సిమం 70 to 80% stock అయిపోతుంది. దగ్గరలో అయితే స్టోర్కి వచ్చేసి తీసుకోవచ్చు, లేదంటే మన వీడియో కాల్ చేస్తే ఆన్లైన్లో కూడా తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
Free Shipping అయితే ఉంటుంది. మన CBR అంటేనే Free Shipping. చూసారు కలర్ కాంబినేషన్స్ ఎలా ఉన్నాయి ఇవన్నీ కూడా 2300లో. ఇట్లా ఇవే కాదు ఇంకా చాలా ఉన్నాయి, మనం కొన్ని అయితే చూపిస్తున్నాను. ఇందులో డబుల్ డబుల్ కావాలని ఇస్తాం అన్నమాట. చూడండి ఇవన్నీ కూడా మనకి 2300లో.
ఓకే.
ఇవన్నీ కూడా మనకి స్పెషల్గా టిష్యూలో మీనాకారి వర్క్స్ వచ్చినాయి అన్నమాట. మీడియం బార్డర్స్, అది కూడా ఫుల్ మీనాకారితో వస్తాయి సారీస్ అన్నీ కూడా.
ఓకే. టిష్యూలో మీనాకారి.
చూడండి కలర్స్ చూడండి, ఇవన్నీ కూడా ఫుల్ కాంట్రాస్ట్లో బాగా వచ్చినాయి. డిజైన్స్ అయితే మాత్రం టిష్యూ పట్టులో ఎవ్రీ సండే చూపిస్తాను. డిజైన్స్ అయితే మాత్రం చాలా స్పెషల్గా ఉంటాయి. ఎప్పుడు టిష్యూలో చూపిస్తున్నారు కదా అని అంటున్నారు జనం, కానీ సండే సండే కూడా డిజైన్స్ మారిపోతూ ఉంటాయి. చూడండి ఇది చూడండి, ఈ డిజైన్ చూసారా, చాలా స్పెషల్గా వచ్చినాయి.
మారుతూనే ఉంటాయండి డిజైన్స్, చూడాలి.
మీ కలర్ కాంబినేషన్స్ కూడా కొత్తగా వస్తున్నాయి, కొత్త డిజైన్స్ కొత్త కాంబినేషన్స్. ఇలా చూడండి, ఈ డిజైన్ అయితే చాలా స్పెషల్. ఇలా అలా చూస్తుంటే స్ట్రేట్ లైన్స్ వచ్చినాయి, మళ్ళీ మధ్యలో రౌండ్ రౌండ్ డిజైన్ కూడా వచ్చింది మనకి డబుల్ కలర్లో. ఇలా కొత్త కొత్త డిజైన్స్ చాలా వస్తున్నాయి చూడండి.
కలర్ చాలా బాగుంది. సో స్పెషల్ డిజైన్స్ అండి ఇంకా.
ఎవ్రీ సండే కూడా, ఎందుకంటే మనం ఓన్ వేవర్స్, ఎవ్రీ సండే కూడా కొత్తగానే ఇస్తాను. మనం వేరే చోట నుంచి తెచ్చి ఇవ్వాలంటే ఇవ్వలేము, ఇన్ని పట్టు చీరలు అయితే ఇవ్వలేము. ఎందుకంటే మన ఓన్ వేవర్సం కాబట్టి ఇంత స్పెషల్గా ఇస్తున్నాం, ఇంత మగ్గం ధరకే ఇస్తున్నాం. మార్కెట్లో ఎవరు ఇవ్వలేని ధరలకి మనం ఇస్తున్నాం అనమాట. ఇది చూడండి, ఇంత మంచి సారీస్ ఉన్నాయి, మీనాకారీలో వచ్చినాయి, కొత్త కొత్త డిజైన్స్ ఇస్తున్నాను. అది కూడా మనకి సండే స్పెషల్గా 2400లోనే ఇస్తున్నా. ఎంత మంచి కలెక్షన్ వచ్చిందో చూడండి. ఇవన్నీ కూడా మనకి 2400లోనే ఇలా. అది కూడా మన సిబిఆర్లో కంపల్సరీ సింగిల్ సారీ తీసుకున్నా సరే Free Shipping ఉంటుంది.
ఇలా చూడండి, మన CBR silks ఎక్కడో కాదండి, మన సరూర్నగర్లో కట్ట కిందనే వస్తుంది. ఇలా
సో Address కోసమే చాలామంది అడుగుతున్నారు, కన్ఫ్యూజ్ అవ్వద్దు.
మినీ ట్యాంక్ బండ్ అంటారు, మినీ ట్యాంక్ బండ్ కిందనే పక్క లైన్లో వస్తుంది. ఇదంతా కూడా మార్కెటే మీకు, పట్టుచీరల మార్కెట్. అందులో మన CBR special market చూడండి.
ఎన్ని డిజైన్స్, ఎన్ని కలర్స్,
చూడండి, ఇవన్నీ కూడా మనకి 2400లో కలర్స్ డిజైన్స్ చూసుకోండి. ఇలా చాలా అంటే చాలా ఉంటాయి. ఇవన్నీ కూడా మనకి 2400లో ఇస్తున్నాం. అది కూడా సింగిల్ సారీ తీసుకున్నా సరే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇలా ఇలా చూడండి,
బోలెడన్ని డిజైన్స్ ఉంటాయి.
చాలా అంటే చాలా డిజైన్స్ వచ్చినాయి.
ఎక్కువగా అయితే రీసెలర్స్ చాలా మంది తీసుకుంటారండి,
ఎక్కడ మొత్తం ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక నుంచి కూడా మన దగ్గర రీసేలర్స్ వచ్చి తీసుకెళ్తూ ఉంటారు ఎవరి సండే కూడా.
వచ్చేస్తారు.
చూసారు, ఇవన్నీ కూడా మనకి 2400లోనే ఇస్తున్నాం. చూడండి, ఇంకా ఇంకా మంచి కలెక్షన్ టిష్యూలోనే చాలా స్పెషల్ వర్క్ వచ్చింది చూడండి. మీనాలోనే చాలా స్పెషల్గా డిజైన్స్ కూడా చూడండి, చాలా కొత్తవి. కాంబినేషన్ చూసారా, 1 మీటర్ పళ్ళుతో ప్లస్ ప్లేన్ బ్లౌజ్తో ఫుల్ మీనా సారీ అంతా మన దగ్గర ఫుల్ వస్తుంది వర్క్, అది కూడా చూసుకోవచ్చు. 30 సెంటీమీటర్స్ 40 సెంటీమీటర్స్ మించి ప్లేన్ ఉండదు కట్టు చెంగులో మీకు. ఇందులో ఏంటంటే మనకి ఈక్వల్ బార్డర్స్ కూడా వచ్చినాయి.
ఓకే.
ఇలా ఈక్వల్ బార్డర్లో వచ్చినాయి, కొంచెం మీడియం బార్డర్లో. ఈ డిజైన్లో అయితే చాలా బాగుంది. మీకు ప్రతి డిజైన్లో కూడా కలర్స్ కూడా వచ్చినాయి ఈసారి చాలా స్పెషల్గా. ఇందులోనే మనకి 4-5 కలర్స్ వచ్చినాయి
సో టిష్యూలో అండి అన్ని మంచి లైట్ కలర్స్, పేస్టల్ షేడ్స్ ఉన్నాయి. చిన్న బార్డర్లో కూడా వచ్చాయి చూడండి, ఈక్వల్ బార్డర్.
చూసారు. ఇవన్నీ కూడా చాలా స్పెషల్గా మన 1 మీటర్ పళ్ళుతో ప్లస్ స్పెషల్ కలర్స్, కొత్త కలర్స్, కొత్త డిజైన్స్. మనకి టిష్యూ పొట్లోని రేషం పొట్లోనే వస్తాయి సారీస్ అన్నీ కూడా. కానీ డిజైన్స్ కలర్ కాంబినేషన్స్ మాత్రం ఎవ్రీ సండే మారిపోతూనే ఉంటాయి. చూడండి ఈ డిజైన్ చూడండి, ఫుల్ మీనాకారీలో. ఇవన్నీ కూడా చాలా స్పెషల్గా 2600లో ఇస్తున్నాం.
2600 అండి.
ఇలా చూడండి ఎంత మంచి కలెక్షన్ వచ్చిందో. ఇలా 2600లో ఇస్తున్నాం. మన CBRలో ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. అదే కాదు, ఈ సండే అయితే ఇంకా స్పెషల్గా 3 మెంబర్స్కి అయితే గివ్ అవే అయితే ఇస్తున్నాం.
స్పెషల్ అండి, ఇంకా తెలుసు కదా.
చాలా స్పెషల్గా, ఎందుకంటే Women's day special అనమాట. ఇలా కలెక్షన్ చూసారు ఎంత కొత్త కలెక్షన్ వస్తున్నాయో. 2600లో ఇంత మంచి పట్టు సారీస్ ఇస్తున్నాం. టిష్యూలో, అది కూడా మీనాకారీలో, ఇలా కొత్త కాంబినేషన్స్తో. ఈ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో, బార్డర్ కానీ బాడీ డిజైన్ కానీ మొత్తం టోటల్ లీఫ్తో వచ్చింది చూడండి. ఇలా కొత్త కొత్త కలెక్షన్స్ అన్నీ వస్తాయి చూసారా. ఇలా ఇవన్నీ కూడా మనకి 2600లో. ఇవే కాదు ఇంకా చాలా ఉన్నాయి. మన వీడియోలో అయితే కొన్ని కొన్ని చూపిస్తూ ఉంటున్నా, ఎందుకంటే ప్రతి డిజైన్లో కలర్స్ ఉన్నాయి.
కొత్త కొత్త కాంబినేషన్స్ ఉన్నాయి. స్టాక్ అయితే మనకి 100 to 150 saris నేను చూపించిన ప్రతి దాంట్లో కూడా స్టాక్ ఉంటుంది మనకి. ఇవన్నీ కూడా చూడండి 2600లో చూసారా. ఇవన్నీ కూడా మనకి కంచిపట్టులో కుట్టు బార్డర్తో వచ్చినాయి మేడం, ఫుల్ కాంట్రాస్ట్లో. ఇందులో ఏంటంటే మనకి కలర్స్ అయితే చాలా మంచి కలర్స్ వస్తున్నాయి. డిజైన్స్ అయితే మాత్రం చాలా స్పెషల్ డిజైన్స్. ఇలా చూడండి మంచి కాంట్రాస్ట్లో ఇలా పళ్ళు చూసారా, చాలా స్పెషల్గా ఉంటుంది. బాడీ డిజైన్ అంతా కూడా ఇలా బ్లౌజ్ ఫుల్ కాంట్రాస్ట్లో బ్లౌజ్ వస్తుంది అనమాట. ఇలా మీకు అన్ని పట్టు చీరలు అన్నీ కూడా చాలా లైట్ వెయిట్లో ఉంటాయి. కలర్ కాంబినేషన్స్ అయితే బ్రైడల్ 25,000 30,000 అలా మాట రావాలన్నమాట. చీరలు చూస్తుంటే ఎంత బాగున్నాయి చూడండి.
మంచి పింక్, లైట్ పింక్, అది కూడా దానికి బాటిల్ గ్రీన్.
చాలా చాలా అంటే చాలా బాగా వచ్చినాయి colour combination,
ఈ కాంబినేషన్ చూడండి అదిరిపోయింది. అదే పింక్కి red colour combination.
red combination, body design అంతా చూడండి చాలా స్మాల్ డిజైన్ ఇచ్చాడు. ఇలా ఇలా కలర్స్ అయితే మాత్రం చాలా స్పెషల్గా వచ్చినాయి. ఇందులో పర్టికులర్గా మనకి తలంబ్రాల చీరలు అయితే ఒక 10 సారీస్ వచ్చినాయి. కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. పింక్ ఉంది, గ్రీన్ ఉంది, రెడ్ ఉంది, మనకి వైలెట్ కలర్ బార్డర్ కూడా వచ్చినాయి ఇలాగా తలంబ్రాల చీరలు. ఎందుకంటే ఇప్పుడు అంతా కూడా మనకి మ్యారేజ్ సీజన్ ఉంది కాబట్టి స్పెషల్గా తలంబ్రాల చీరల్లో చాలా స్పెషల్గా తెప్పించాం. ఎందుకంటే మనకి అందరూ కూడా 20,000 30,000 చీరలు కట్టలేరు. స్పెషల్గా మనకి 2500 నుంచి ఓ 4000 దాకా వెరైటీస్ తలంబ్రాల చీరలో చాలా వచ్చినాయి. ఇవి చూడండి ఇలా ఈ కలర్ కూడా చాలా బాగుంది. కాంబినేషన్ చూడాలి, అంత మంచి కాంబినేషన్స్ వచ్చినాయి అన్నీ కూడా. ఇవన్నీ కూడా మనకి సండే స్పెషల్గా ఎంత మంచి కలెక్షన్ డిజైన్ చూడండి. 2800లో ఇస్తున్నాం. ఇవన్నీ కూడా కుట్టు బార్డర్లో 2800కే ఇస్తున్నాం.
గ్రీన్ చూసారా, ఆఫ్ వైట్కి ఆఫ్ వైట్
చాలా అంటే చాలా బాగున్నాయి. కలెక్షన్ అంతా చూసుకోవచ్చు మీరు, ఎన్ని డిజైన్స్ వచ్చినాయో. అంటే ఎవ్రీ సండే మనం పట్టు చీరలే చూపిస్తున్నాము, అవే చూపిస్తున్నారు కదా అనుకుంటారు. డిజైన్స్ కలర్స్ అయితే మాత్రం మారుతూనే ఉంటాయి.
కాంబినేషన్స్
ఎందుకంటే మనం CBR అంటేనే ఓన్ వీవర్స్, దానికోసం మనం పట్టు చీరలో ఎన్ని వెరైటీస్ కావాలో అన్ని వెరైటీస్ చేస్తాం. సేమ్ చీరలు మన దగ్గర 25,000లో ఉన్నాయి, 30,000లో ఉన్నాయి ఈ డిజైన్లు.
అదే ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చండి మనకి.
అలాగా మనకి బడ్జెట్లో అందరికీ అందుబాటులో ఉండాలి, పట్టు చీరలు అందరూ కట్టాలి అని స్పెషల్గా మన సొంత మగ్గాల మీద చేయించడం. చూసారు ఇది ఎంత బాగుందో తలంబ్రాల చీర, చాలా స్పెషల్గా. ఇవన్నీ కూడా మనకి 2800లో ఇస్తున్నాం అనమాట. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగున్నాయో, చాలా అంటే చాలా బాగున్నాయి ఇవన్నీ కూడా.
2800.
చాలా స్పెషల్గా వచ్చింది చూడండి. మంచి లైట్ వెయిట్ పట్టు ఇస్తున్నాం మనం. ఎవ్రీ సండే 1-2 ఐటమ్స్లో లైట్ వెయిట్ పట్టులో ఇస్తున్నాం. లైట్ వెయిట్ పట్టులోనే ఇదంతా ఖాదీ సిల్క్ టైప్ వస్తుంది మీకు. బాడీ అంతా చూడండి, ఖాదీ సిల్క్ బార్డర్ వచ్చేసి డిజైనర్ బార్డర్. ఇలా చూడండి, స్మాల్ బ్యాక్గ్రౌండ్ అంతా చూడండి, పళ్ళు గోల్డెన్ పళ్ళు వచ్చింది చూడండి. బాడీ పార్ట్ అంతా కూడా బుట్టా స్టైల్ వస్తుంది మనకి, ఖాదీ సిల్క్ అనమాట. ఇది లైట్ వెయిట్ పట్టులో వస్తుంది. చాలా మంచి డిజైన్స్ వచ్చినాయి. ఇలా ఇది చూసా,
ఎంత బాగుంటాయండి ఆ కాంబినేషన్స్ చూడండి. ఇది మనకి గ్రేలో మెరూన్ చూసాము, ప్లస్ రామా గ్రీన్ బార్డర్ ఇలా.
ఎక్సలెంట్ అన్న. ఇలా చూడండి కాంబినేషన్ చూడండి, బార్డర్ స్టైల్ చూడండి. మన కంచి బార్డర్లు, కడ్డీ బార్డర్లు కట్టి కట్టి ఉంటాం. ఇది కొంచెం ఓపెన్ బార్డర్లో డిజైనర్ ఇచ్చాడు అనమాట. ఇలా మనకి ఇందులో అయితే మనకి ఓ 100 పీసెస్ చాలా స్పెషల్గా చేయించాం. అంతకుముందు 2 వీక్స్ బ్యాక్ అయితే వన్ డేలో అయిపోయినాయి మొత్తం సారీస్ అన్నీ కూడా. దానికోసం చాలామంది అడిగారని చెప్పేసి స్పెషల్గా రీస్టాక్ చేసాం అనమాట. ఇవన్నీ కూడా జస్ట్ ఓన్లీ 2000 రూపీస్లో ఇస్తున్నాం ఇవన్నీ,
విన్నారా? 2000 రూపీస్ మాత్రమే.
ఓన్లీ 2000లో. కలెక్షన్ చూడండి, మీకు కలర్స్ కానీ డిజైన్స్ కానీ మీకు
ఇంకొక దాని మించి ఒకటి ఉంటాయి, ఇంకా దానికోసం ఆలోచించక్కర్లేదు.
చాలా అంటే చాలా ఉన్నాయి.
వావ్!
ఇందులో ఏంటంటే మనకి డైరెక్ట్ చూసుకుంటే మీకు చాలా ఉంటాయి. ఓన్లీ 2000లో ఇస్తున్నాం మనకి. అది కూడా మనకి ఫ్రీ షిప్పింగ్లోనే. సింగిల్ సారీ తీసుకున్నా సరే మనకి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఓన్లీ 100 పీసెసే ఉన్నాయి ఇందులో అయితే మనకి. చూడండి, ఇవన్నీ కూడా ఓన్లీ 2000లో. ఇలా చూసారా, ఇవే కాదు స్టాక్ అయితే చాలా ఉన్నాయి. 2000లో లైట్ వెయిట్లో టిష్యూలో ఇస్తున్నాను.
ఇప్పుడండి, ఇప్పుడు ఏం చేయాలి చూపిస్తున్నారు?
ఇవి కూడా మనకి గోల్డెన్లో మంచి రేసం పట్టులో వచ్చింది చూడండి. అవన్నీ కూడా మనకి ఫుల్ కాంట్రాస్ట్లో, కంచిపట్టులోనే ఫుల్ కాంట్రాస్ట్ కాంబినేషన్స్. ఇలా చూసుకోవచ్చు. మెయిన్ క్వాలిటీ మేడం, క్వాలిటీ ఇస్తాను చూడండి. ఆ జరీ కాంబినేషన్ చూడండి, ఆ షైనింగ్ చూడండి. మనం ఓన్ వ్యూవర్సం కాబట్టి మెయిన్ ఏంటంటే కస్టమర్స్ అందరికీ మనం క్వాలిటీ ఇస్తాం కాబట్టి మనం 5 years నుంచి కంటిన్యూ ఆన్లైన్లో పట్టుచీరలు ఇస్తున్నాం మనం ఎవ్రీ సండే. అది కూడా అలాగే మనం మగ్గం ధరలకే పట్టుచీరలు ఇస్తాం. చూసారా ఎంత మంచి పట్టుచీరలు చూపిస్తున్నాను. 5000 6000 అనాలి, కానీ మన దగ్గర మాత్రం 2300కే ఇస్తున్నాం. అంత మంచి సారీస్ ఉంటాయి మన దగ్గర. CBR అంటేనే పట్టు చీరలు. అలా ఎంత కలెక్షన్ ఉంటుంది. ఎవ్రీ సండే కూడా 1000 నుంచి 1500 సారీస్ ఉంటాయి మన దగ్గర ఎవ్రీ సండే కూడా. సీజను అన్సీజను కాకుండా స్పెషల్గా ఉంటాయి పట్టు చీరలే. అందులో ఇప్పుడు ఇంకా మ్యారేజ్ సీజన్ ఉంది కాబట్టి ఇంకా స్టాక్ ఎక్కువ ఉంది, కొత్త డిజైన్స్ ఉన్నాయి. నేను చూపించే శారీసే కాకుండా ఇంకా బ్రైడల్ అయితే ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. అవి కూడా మనకి అప్ టు 50% డిస్కౌంట్లో స్పెషల్ డిజైన్స్ అన్నీ కూడా ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు బ్రైడల్ సీజన్ ఉంది కాబట్టి స్పెషల్ కలెక్షన్ చాలా వచ్చినాయి.
అదే కాకుండా ఇంకా మన దగ్గర కాంబో offers ఉంటాయి. 6000కి 3 సారీస్, 6000కి 4 సారీస్, 2000కి 2 సారీస్, ఇలా కాంబో offers కూడా షాప్లో చాలా ఉంటాయి. మన పట్టు చీరలే కాకుండా ఫ్యాన్సీ సారీస్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇవి చూసారు కదా, ఇవన్నీ కూడా మనకి 2300లో, 300లో మన Kanchipuram CBR silks mini tank bund కిందన వస్తుంది, సరూర్ నగర్.
2300.
ఇలా చూడండి, కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుంది.
మంచి కాంబినేషన్స్ ఉంటాయండి.
ఇలా
ఇవన్నీ ఎక్కువ మీడియం బార్డర్సే వచ్చాయి.
మీడియం చాలా ఎక్కువ ఇప్పుడు మీడియం బార్డర్స్ మళ్ళీ రన్నింగ్ అనమాట. అప్పుల్లో పెద్ద బార్డర్స్ పెద్ద బార్డర్స్ అని అడిగేవారు. ఇప్పుడు అన్నీ కూడా మనకి మీడియం బార్డర్లో వెరైటీస్ ఎక్కువ వస్తున్నాయి. ఇలా చూడండి, ఆఫ్ వైట్లోని మనకి ఇలా పింక్లో, ఆఫ్ వైట్లో అయితే స్పెషల్గా వచ్చిన ఇప్పుడు తలంబరాల చీరలకు మీకు ఎన్ని కావాలో అన్ని ఇస్తాను బడ్జెట్లో. అది కూడా మనకి 2500 నుంచి మనకి 4000లో కావాలంటే చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇది చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా 2300.
2300. చూసారు కదా. ఇవే కాదండి, మీ స్టోర్కి వస్తే మాత్రం ఇంకా చాలా రకాల వెరైటీస్ చూసుకోవడానికి ఉంటుంది. ప్యూర్ పట్టు చీరల్లో వెడ్డింగ్ కలెక్షన్లో కూడా మంచి offers అయితే రన్ అవుతూ ఉన్నాయి. సో మీ అందరికీ కూడా Women's Day special give aways ఉన్నాయి. వీడియో మొత్తం చూడండి. మీకు నచ్చితే నచ్చిన మీరు ఏ విధంగా రెస్పాండ్ అవుతారో దాన్ని బట్టి కామెంట్ చేసేసేయండి. అండ్ ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఉండాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.